ఆ తర్వాత దానికి దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కూడా అనేక దేశాల ఘటనని వాస్తవ ఆ రోజున్న మీడియా కూడా మంచిగా సహకరించింది. అసలు తప్పెవరిది, ఎట్లా ప్రారంభమైనాయి, ఏం చేశాము, ఏంటి అనేది అది చూసిన తర్వాత ఆనాడు కాంగ్రెస్కి వ్యతిరేకంగా ఉన్న అన్ని పార్టీలు, ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు వచ్చారు ఉద్యమానికి, కేసీఆర్ గారు వచ్చారు, మందకృష్ణ మాదిగ గారు వచ్చారు, దేశవ్యాప్తంగా త్రిపుర ముఖ్యమంత్రి గారు వచ్చారు. ఆనాడున్న బెంగాల్ అధికారంలో ఉన్న బెంగాల్లో కానీ కేరళలో కానీ ఇట్లా ప్రజాప్రతినిధులుగా ఉన్నవాళ్ళు, ఆల్ ఇండియా పార్టీ, ఇతర పార్టీ నాయకులు, మేధావులు, ప్రజా హక్కుల కోసం పోరాడేవాళ్ళు, అన్ని రకాల వాళ్ళందరూ వచ్చారు. దాన్ని ఖండించారు, పోలీసు చర్యని ఖండించారు, రాజశేఖర రెడ్డి యొక్క నియంతృత్వాన్ని ఖండించారు. ఆ రోజు ఆందోళనకారులు తప్పేం లేదని చెప్పేసి అని దేశంలో ఉన్న ప్రజాస్వామికవాదులందరూ చెప్పారు. ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజాస్వామికవాదులందరూ కూడా ఆ టీవీలు, వీడియోల ద్వారా వచ్చిన సంఘటనలను చూసి వాళ్ళ అభిప్రాయాలను వ్యక్తం చేయడం జరిగింది. ఆ తర్వాత ఆ ఘటనలో కూడా చనిపోయిన కుటుంబాలకి ఆనాడు ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి దయాదాక్షిణాల మీద వచ్చినాయి కావు అవి కూడా 7 డెడ్ బాడీలని కలెక్టర్ ఆఫీస్ ముందు దాదాపు 1,00,000 మంది జనం దాన్ని నిరసిస్తూ ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఆ ఘోరమైనటువంటి ఘటనని ఖమ్మం జిల్లా ఎప్పుడు ఈ మధ్య కాలంలో ఎప్పుడు చూడలేదు. కాబట్టి దాన్ని చలించి అన్ని పార్టీలకు అతీతంగా ప్రజలందరూ కదిలారు, ప్రజాస్వామికవాదులందరూ కదిలారు. ఆ ఫలితంగా విధిలేని స్థితిలో మేము పెట్టిన డిమాండ్ని వాళ్ళు ఆమోదించడం జరిగింది, అవి ఆచరణలో అమలు చేయటం కూడా జరిగింది. ఆ తర్వాత సిపిఎం పార్టీలో ఇప్పుడు నేను జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడిగా, పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యుడిగా, అట్లే కేవీపీఎస్ జిల్లా బాధ్యతలు వాటిలో పనిచేస్తూ ఉన్నాను. ప్రధానంగా పాలేరు డివిజన్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఈ మధ్యకాలంలో రైతాంగ సమస్యలు, వ్యవసాయ కార్మిక సమస్యలు, దళితులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, వీటన్నిటి మీద దశలవారీ ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. అట్లే పార్టీ నిర్మాణంలో కూడా ఇప్పుడు వస్తున్నటువంటి నిరాశ నిస్పృహల్లో వీటిని క్యాడర్కి దరిచేరనీయకుండా ఉన్న మేరకు దాన్ని ఒక విప్లవ పార్టీగా ముందుకు తీసుకోవటం కోసం పార్టీ నాకు అప్పచెప్పినటువంటి బాధ్యతల్లో ఏవైతే ఉన్నాయో వాటిల్లో పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.